మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి.
గురుగారు, పౌర్ణమి రోజు చేసే పూజల వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి? అలానే గిరి ప్రదర్శన వల్ల కూడా ఎలాంటి ఫలితాలు పొంద పొందొచ్చు అంటారు?
నమస్తే అండి. ఇక్కడ పౌర్ణమి అనగానే మనందరికమ్మా నిండు చంద్రుడు గుర్తొస్తాడు.
అవును.
ఈ నిండు చంద్రుడు ఎలా అంటే దాని అర్థం ఏమిటంటే ప్రశాంతతకు చంద్రుడిని చూస్తే ప్రశాంతత వస్తుంది. నిండు చంద్రుడిని చూస్తే మనం ఎంత ఆందోళనలో ఉన్నా మనం పది నిమిషాలు చక్కగా మన మిద్ది మీదకి వెళ్ళి ఆ చంద్రుడిని చూస్తూ ఉంటే మనకున్నటువంటి ఆలోచనలు తగ్గుతాయి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే అందుకనే చంద్రుణ్ణి అమృతతుల్యమైన వాడుగా చెప్తారు. అమృతం అంటే హాయిని కలిగించేవాడు. చంద్రుడు హాయిని కలిగిస్తాడు. ఎందుకంటే ఆ చంద్ర కిరణాల వలన మనకి హాయి లభిస్తుంది. సూర్యుని వల్ల కిరణాలు వెళ్ళి చంద్రుని మీద పడి చంద్రుడు ప్రకాశించినప్పటికీ కూడా ఆ కిరణాలు చంద్రునివి, పరోక్షంగా సూర్యుడివి, అవి మనకి చంద్రుడి నుంచి వస్తాయి కాబట్టి చంద్రకిరణాలు అని చెప్తాం. ఈ చంద్రకిరణాల సమయంలో నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి భగవత్ ప్రార్థన చేయటం ద్వారా, భగవంతుణ్ణి ఆరాధన చేయటం ద్వారా నీకు త్వరగా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు లభిస్తాయి అన్నటువంటి గొప్ప విశ్వాసం.
ఓకే.
అలాగే ఈ పౌర్ణమి రోజున అమ్మవారి యొక్క అంటే శ్రీచక్రార్చకులు అర్చన చేసేటువంటి ఆరాధ అంటే శ్రీ ఆరాధకులు అంటాం, శ్రీ విద్య ఆరాధకులు అంటాం, వీళ్ళందరూ శ్రీచక్రార్చన చేస్తారు.
ఓకే.
ఇది పౌర్ణమిలో పెట్టి అభిషేకం చేసి, అంటే పౌర్ణమి కిరణాలు దానిలోకి వెళ్ళటం ద్వారా ఆ శ్రీచక్రంలో ఉండేటువంటి యాంగిల్స్ ఉంటాయి, ట్రయాంగిల్స్ ఉంటాయి శ్రీచక్రంలో, వాటిలో నుంచి శక్తి నిక్షిప్తంగా ఉంచుకొని మళ్ళీ నెల రోజులు మనకి ఆ శక్తిని మన ఇంట్లో ఉంచుతుందని మన వాళ్ళు చక్కగా విశ్వాసంతో ఉంటారు. అలాగే ఆ పౌర్ణమి చంద్రుడు ఎప్పుడూ కూడా మనకి శక్తినిస్తాడు. ఆయన మనకి పాల సముద్రంలో అమ్మవారితో పాటుగా చంద్రుడు కూడా ఉద్భవించాడని చెప్తారు. అంటే లక్ష్మీ స్వరూపంగా, లక్ష్మీ సహోదరుడుగా చంద్రుణ్ణి చెప్పటం జరుగుతుంది.
అవును.
కాబట్టి ఈ చంద్రుడు మనకి లక్ష్మీకారకంగా ఉంటాడు కాబట్టి, హాయిని కలిగిస్తాడు కాబట్టి మనం పౌర్ణమి రోజున పూజ చేయటం ద్వారా తప్పకుండా మంచి ఫలితం వస్తుందని మన యొక్క ఈ సాంప్రదాయంలో నమ్ముతాం. అలాగే గిరి ప్రదక్షిణలు అనేటువంటి ఒక అరుణాచలమే కాదమ్మా, గిరి ప్రదక్షిణ అనేటువంటిది మనకి దుర్గా అమ్మవారికి చేస్తారు విజయవాడలో.
అవును. అవును.
అలాగే ఈ ఆషాఢంలో సింహాచల అప్పన్నకి చేస్తారు.
సింహాచలం. అవును.
అలాగే మనకి ఆషాఢంలో ముఖ్యంగా పాండురంగడు యొక్క పూజలు చేస్తారు మహారాష్ట్రలో.
ఓకే.
అసలు మీకు అసలు పాండురంగాపురం అంటే పండరీపురంలో, పండరీపూర్ అంటారు దాన్ని, అక్కడ మీకు అసలు చోటు దొరకదు చూడటానికి కూడా, అంత గొప్ప జనాభా ఉంటారు అక్కడ ఈ ఆషాఢ మాసంలో.
చూడ్డానికి కూడా. ఈ ఆషాఢ మాసంలో
కాబట్టి ఆషాఢ పౌర్ణమికి ఇంకా ఎక్కువ ఉంటారు.
ఇంకెక్కువ మంది ఉంటారు.
ఎందుకంటే పౌర్ణమికి మన వాళ్ళ విశ్వాసం ఏమిటంటే శక్తి వృద్ధి పొందుతుంది.
ఎనర్జీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయని నమ్ముతారు. దానివల్ల ఈ పౌర్ణమికి పూజలు అనేటువంటివి చేయటం ద్వారా మన మానసికంగా బలంగా ఉంటాం. కానీ ఈ సృష్టిలో భగవంతుడు ఎక్కడున్నాడు అని మనం అందరం అనుకుంటాం. కానీ భగవంతుడు అణువణువున ఉన్నాడు. పరమాణువుల్లో ఉన్నటువంటి శక్తి పరాశక్తి. కాబట్టి పర అనేటువంటి పదం పరమాణువులు, అణువులు, పర అణువులు అంటే చాలా చిన్న చిన్న ఆటమ్స్ అన్నమాట. ఈ ఆటమ్స్లో ఏముంటుంది? ఎనర్జీ ఉంటుంది. కాబట్టి దాన్నే శక్తి అంటాం తెలుగులో, అది సాంస్క్రిట్లో శక్తి అంటాం.
అవును.
కాబట్టి ఈ పరాశక్తి అన్నటువంటిది పరమాణువుల యొక్క శక్తి. పరమాణువులు ఎక్కడ ఉన్నాయి అనేది విశ్వం మొత్తం ఉన్నాయి.
ఉన్నాయి.
నువ్వు పరమాణువుల నిర్మాణమే, ఇది పరమాణువుల నిర్మాణమే, ఇది పరమాణువుల నిర్మాణమే, అన్నీ కూడా అణువుల యొక్క సముదాయమే. కాబట్టి ప్రతి దాంట్లోనూ భగవంతుడు ఉన్నాడు. కాబట్టి చంద్రుల్లో కూడా భగవంతుడు ఉన్నాడు.
ఓకే.
చంద్రుడి కాంతిలో కూడా శక్తి ఉంది కాబట్టి చంద్రుడి కాంతిలో కూడా భగవంతుడు ఉన్నాడు.
భగవంతుడు ఉన్నాడు.
కాబట్టి భగవంతుడు అణువణువునా నిండి ఉన్నటువంటి వాడు. కాబట్టి నువ్వు ఆ పరమాణువుని అన్నిట్లోనూ ఉన్నాయి కాబట్టి ఆ పరమాత్మని పూజిస్తావు. అదే ఏ రూపంలో అయినా నువ్వు పూజించుకోవచ్చు. నువ్వు అది రాయి అనుకుంటే రాయే కనబడుతుంది, అది భగవంతుడు అనుకుంటే అది నీకు భగవంతుడు కలుగుతుంది.
పూజించుకోవచ్చు.
నువ్వు చూసేటువంటి దర్శనం, నీ దర్శనం ఎలా కలిగితే అలా కలుగుతుంది. అందువలన పౌర్ణమి రోజున గొప్ప గొప్ప సిద్ధులు అంటే, సిద్ధులు అంటే ఏంటంటే భగవంతుడు గురించి అన్వేషణ చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఈ పౌర్ణమి సమయంలో ఈ యొక్క గిరి వలయంలో, అంటే ఒక వలయం అంటే వలయం అంటే సర్కిల్ అన్నమాట. ఈ సర్కిల్ చేయటం ద్వారా మనకి ఒక ఎనర్జీ క్రియేట్ అవుతుంది అని ఒక గొప్ప విశ్వాసము. ఈ గొప్ప విశ్వాసాన్ని కాదనేదానికి ఎవరికి హక్కు ఉంటుంది?
అవును.
కాబట్టి నీ విశ్వాసం నీది. నీ విశ్వాసం ఎప్పుడు గెలిపిస్తుంది. నమ్మకం విశ్వాసం అన్నదే నిన్ను ఎక్కువగా గెలిపిస్తుంది. అంతే తప్ప విశ్వాసం నమ్మకం లేనటువంటి చోట ఏది పనిచేయదు. కాబట్టి నమ్మకం విశ్వాసం ఉన్నప్పుడే నీకు ఖచ్చితంగా మన యొక్క జీవన ప్రయాణంలో గొప్పగా గొప్పగా ఉంటుంది. అందువల్ల పౌర్ణమిని సెలెక్ట్ చేసుకుంటాం. ఎందుకంటే చంద్రుడు వెలుతురు వలన మనకు ప్రశాంతత లభిస్తుంది.
ఓకే.
ప్రశాంతంగా నువ్వు ఆలోచించే ఆలోచనలు శక్తివంతంగా ఉంటాయి. ఆ శక్తివంతంగా ఉన్న ఆలోచనల వల్ల నీ జీవితం గొప్పగా మారుతుంది.
ఓకే. ఓకే.
దానివల్ల అప్పుడు మనం ఏమంటాం, నేను పౌర్ణమి పూజ చేయటం వల్ల నేను గొప్పగా సెటిల్ అయ్యాను అనుకుంటాడు వీడు. కానీ వీడు చేసినటువంటి కర్మ వల్ల అయింది.
అవును.
కానీ ఆ ఆలోచన కలగటానికి, ప్రశాంతంగా ఉండటానికి కారణం చంద్రుడు.
చంద్రుడు.
కాబట్టి ఆ చంద్రుడి యొక్క పౌర్ణమి వెలుతురులో పూజ చేయటం ద్వారా, లేదా గిరి ప్రదక్షిణ చేయటం ద్వారా, చంద్రుణ్ణి ఆరాధన చేయటం ద్వారా నువ్వేమీ లేకుండా ప్రశాంతంగా చంద్రుడిని చూస్తున్నా కూడా నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే.
దానివల్ల కూడా నీకు లాభం ఉంటుంది. నీ టెన్షన్ అంతా తగ్గిపోతుంది, నువ్వు హాయిగా ఉంటావు.
ఉంటుంది. అవును. తగ్గిపోతుంది.
దానివల్ల మంచి హాయి అయినటువంటి నిద్ర వస్తుంది. అసలు చంద్రుడిని మనం వెన్నెల్లో కూర్చుంటే చక్కగా నిద్రపట్టినటువంటి వాడికి కూడా ఆ చల్లని గాలికి ఖచ్చితంగా నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుంది.
కాబట్టి దానివల్ల నీకు ఎనర్జీ అనేటువంటిది తర్వాత నీ బ్రెయిన్కి అందుతుంది. ఎందుకంటే ఎప్పుడైతే మన ఆలోచనలు ఆగిపోతాయో మనసు శక్తివంతంగా ఉంటుంది.
ఓకే.
ఇంత గొప్ప సైన్స్ని మన వాళ్ళు భక్తి రూపంలో మనకి ప్రేమగా చెప్పారు.
చెప్పారు. అవును.
కాబట్టి అది అమ్మవారిని ఆరాధన చేయాలా అయ్యవారిని ఆరాధన చేయాలా అనేది నీ యొక్క దర్శనం. అంటే నీ మనసుకి ఎటువంటి దర్శనం ఉంటుందో దానితో నువ్వు చేసుకుంటావు.
ఓకే.
కాబట్టి లక్ష్మీ ఆరాధకులు అమ్మవారిని శ్రీచక్ర స్వరూపంలో పౌర్ణమి వెలుతురులో లక్ష్మీ సహోదరుడు కాబట్టి ఆయన ఆయన పూజించడం ద్వారా లక్ష్మీ కటాక్షం లభిస్తుందని, అలాగే శ్రీ విద్యా ఆరాధకులు అమ్మవారి శక్తి మనకు అందుతుందని, అలాగే శివారాధకులు గిరి ప్రదక్షిణ చేయటం వల్ల ఆ శివుని అనుగ్రహం మనకు లభిస్తుందని, దానివల్ల అష్టైశ్వర్యాలు మనకు కలుగుతాయని మన వాళ్ళు విశ్వసిస్తారు.
చెయ్యాలి. కలుగుతాయని
కాబట్టి అది వాళ్ళ వాళ్ళ యొక్క నమ్మకాన్ని బట్టి ఉంటుంది.
నమ్మకంతో ఉంటుంది. ఓకే గురుగారు, నిజంగా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే.